ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఆగస్టు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో సూర్యుడు, కేతువు, శుక్రుడు కలయిక త్రిగ్రహి యోగాన్ని మీకు ఏర్పరచబోతుంది. ఈ సమయంలో మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. మీకు మంచి రోజులు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు చేసే ప్రతి పనిలో విజయాలు సాధించబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. ఈ సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడు అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి గుండెల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలను పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు గంభీరంగా ఉంటారు, కానీ వీరికి వీరి మనస్సు అనేది వెన్నెలా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు మాత్రం ఎవరు ఏది చెప్పినా వినరు, వీరికి నచ్చింది మాత్రమే చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి స్నేహితులు, మిత్రులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు మంచి చెడు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరికి ఏదైనా అవసరం ఉంది అంటే ఎవరు సహాయం చేయరు. వీరిని నా అనుకున్న వాళ్ళే ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎవరు సహాయం అనేది చేయరు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే కోపం అధికంగా ఉంటుంది. దానివల్ల అయితే వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం పట్టుదల, కార్యదీక్షత కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు వెన్నెలా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే పెద్దవారితో ప్రేమగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు, కానీ వీరు ఆపదలో ఉన్నారంటే ఏ ఒక్కరు కూడా వీరికి సహాయం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారికి మాత్రం చిన్న వయస్సు నుంచే కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి వీరి జీవితంలో. అయితే అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క అనుగ్రహం అయితే ఎప్పుడు వీరిపై ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించిన వారికి మాత్రం ఆగస్టు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో అయితే అదృష్టం కలిసి రాబోతుంది. మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. ఈ సమయంలో ఈ రెండు రోజులు అయితే మీకు సూర్యుడు, కేతు, శుక్రుడు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఈ సమయంలో త్రిగ్రహి యోగాన్ని ఏర్పడడం వల్ల మీకైతే ఇది అదృష్టం అని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయి మీకైతే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు రెండు గ్రహాలు కూడా బలంగా ఉన్నాయి. చంద్రుడు అలాగే గురువు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో ఈ సింహ రాశి వారికి మాత్రం కుటుంబంలో శాంతి అనేది కలగబోతుంది. శరీరానికి పని ఒత్తిడి ఉంటుంది. ప్రతి పనిలో మీరు విజయాలను సాధిస్తారు. కానీ మీకు ఈ సమయంలో శ్రమ అనేది అధికంగా ఉంటుంది. గురుగ్రహం మీకు అనుకూలంగా ఉంది. ఈ సమయంలో అయితే మీకు వృత్తిపరంగా మంచి లాభాలను అయితే పొందుతారు. ఈ సమయంలో గురువు అనుకూలత వల్ల మీరు ముందుకు వెళతారు. ఈ సమయంలో మీరు ఎప్పుడు సమతుల్యతని చూపిస్తారు. ఈ సమయం అయితే మీకు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి మాత్రం ఈ సమయంలో సూర్యుడు, కేతువు, శుక్రుడు అపారమైన అనుగ్రహాన్ని మీకు పొందబోతున్నారు. వా దానివల్ల మీరు మంచి ఫలితాలనే పొందుతారు. ఈ రెండు రోజులు అయితే మీకు సంపద పెరుగుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు మీరు పొందుతారు. ఈ సమయంలో ప్రతి పనిలో మీరు విజయాలు సాధిస్తారు. ఈ సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎప్పటి నుంచో మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఉద్యోగానికి కావచ్చు లేదా ఏదైనా వ్యాపారానికి సంబంధించి కావచ్చు. ఏవైనా ప్రయత్నాలు చేస్తే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కొన్ని అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీ ఆలోచనలు మాత్రం స్పష్టంగా ఉంచుకోండి. ఈ సమయంలో కుజుని దృష్టి మీపై ఉండబోతుంది. ఈ సమయంలో మీకు కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు, ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ సమయంలో మీరు ఉద్యోగం మారకండి. ఉన్న ఉద్యోగమే మీరు చేసుకోవడం మంచిది. అలాగే ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. వ్యాపార భాగస్వామితో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారంలో మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయం మీకు చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఇంకా కొంచెం సమయం మీరు ఆగాల్సి ఉంటుంది. మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు ఈ మాసం చివరిలో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో గురువు మాత్రం మీకు అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేస్తే మీకు ఖచ్చితంగా వివాహం అనేది కుదురుతుంది. మీరు కోరుకున్న వ్యక్తులు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తులతోనే మీకు వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అయితే శత్రువులు అయితే అధికంగా ఉంటారు. మీరు చేసే పనుల్లో అయితే ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టాలనుకుంటే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో మీరు షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీకు నరదృష్టి, శత్రువులు ఎక్కువగా ఉంటారు. దానివల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు కలిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. జీవిత భాగస్వామితో మీరు కొంచెం సమయాన్ని గడపండి. మీ మధ్య బంధం అనేది మరింత బలపడుతుంది. ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారు మాత్రం మంచి ఫలితాలనే పొందుతారు. విద్యార్థులకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.